Hi friends, welcome to your YouTube channel. ఈరోజు నేను సరికొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం పనిచేస్తున్న డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ప్రోడక్ట్ కంపెనీ ఏ ప్రోడక్ట్ తయారు చేస్తే మన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలం అనేది ఈరోజు ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ మొత్తం మీకు నేను చూపించడం జరుగుతుంది. ఈరోజు ఆ లిస్ట్ అంటే మీకు ఒకసారి చెప్తాను. ఈ ప్రోడక్ట్ ఆఫ్ లిస్ట్ మీ కంపెనీలో ఉన్నట్లయితే మీరు వంద శాతం మీ కంపెనీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి న్యూట్రి న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ దానికి సంబంధించిన ప్రొడక్ట్స్ మీ కంపెనీలో ఉన్నట్లయితే మీరు వంద శాతం మీరు సక్సెస్ అవ్వచ్చు. విటమిన్కి సంబంధించిన ప్రొడక్ట్స్ తయారు చేస్తుంటే, అంతేకాకుండా పర్సనల్ కేర్కి, అంతేకాకుండా weight less, skin care, makeup and beauty and జ్యువెలరీకి సంబంధించినట్టు ఈ హౌస్ హోల్డ్ క్లీనింగ్ మనం ఏవైతే వాడతామో ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ ఏవైతే తయారు చేస్తున్నారో ఆ ప్రొడక్ట్స్ గురించి సంబంధించి మన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉన్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించవచ్చు. అంతేకాకుండా ఈ టెలికమ్యూనికేషన్ వర్క్స్, అంతేకాకుండా ఇంటర్ ఇంటర్నెట్ బేస్డ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ హెల్త్ అండ్ ఫిట్నెస్ మనం వంద శాతం ఏదైతే కెమికల్ ప్రొడక్ట్స్ మనం వాడుతున్నామో దానికి ఆల్టర్నేటివ్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని కెమికల్ ప్రొడక్ట్స్ ఎవరు ఏదైతే కంపెనీ అయితే తయారు చేస్తుందో ఆ కంపెనీలో పనిచేయడం ద్వారా మనం హండ్రెడ్ శాతం మనం సక్సెస్ అనేది సాధించవచ్చు. అంతేకాకుండా ఈ బుక్స్ అండ్ ఎడ్యుకేషనల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ తాలూకా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం పనిచేస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించవచ్చు. అంతేకాకుండా ఈ హోమ్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ హోమ్ నీడ్స్ని మనం తయారు చేసే ప్రొడక్ట్స్ ఏవైతే కంపెనీ ఉందో ఆ కంపెనీలో పనిచేస్తే మనం వంద శాతం సక్సెస్ అవ్వచ్చు. ఇంకా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సూరెన్స్ కంపెనీలో కూడా మనం పనిచేయడం ద్వారా మనం వంద శాతం సక్సెస్ సాధించవచ్చు. ఈ వీడియో చూసి మీరు ఎలాంటి కంపెనీలో ఏ ప్రోడక్ట్ చేసే కంపెనీలో వర్క్ చేస్తే మనం సక్సెస్ అవుతామో మీకు ఇప్పుడు వంద శాతం క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి మీరు చేస్తున్న కంపెనీలో కానీ ఈ లిస్ట్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో కంపెనీలో ఆ లిస్ట్ ఆఫ్ ప్రొడక్ట్తో మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో కంటిన్యూ అవుతే మీరు వంద శాతం సక్సెస్ సాధించవచ్చు. అసలు ప్రోడక్ట్ లేని కంపెనీలో వర్క్ చేస్తే ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. త్వరగా మీరు వెంటనే ప్రొడక్ట్ ఉన్న కంపెనీకి షిఫ్ట్ అవ్వండి. ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఇంకా కెరీర్గా స్టార్ట్ అవ్వలేదో మంచి ప్రొడక్ట్ ఉన్న కంపెనీలో మీ జర్నీని స్టార్ట్ చేయండి. వంద శాతం సక్సెస్ రిజల్ట్ అనేది వస్తుంది. Thank you, bye bye.